ఇదేందయ్యా, ఇది నేనెప్పుడు చూడలా. భార్యతో venu swamy reels. venu swamy ప్రస్తుతం తన లుక్ ని మార్చేశాడు. venu swamy మోడల్ గా మారిపోయాడు. venu swamy తాజాగా తన భార్యతో కలిసి చేసిన రీల్ వీడియో నెట్టింట్లో ఫుల్ ట్రెండ్ అవుతోంది. veena srivani venu swamy చేసిన ఈ రీల్ వీడియోను చూసి అంతా నవ్వుకుంటున్నారు. మిర్చి సినిమాలో అనుష్క ప్రభాస్ల ఫన్నీ సీన్ను రీక్రియేట్ చేయాలని చూశారు.
ఇట్లాంటి అమ్మాయే కావాలని ఏమైనా కోరికలున్నాయా?
చదువుకున్న అమ్మాయి అయితే బెటర్.
ఏంటి బెటరు? తింటావా చదువుని? చదువుకున్న కాడి నుంచి నువ్వు నేను సమానం, బొంగు భోషణమని ప్రతిరోజు గొడవలు. పుట్టే పిల్లలకి ఏబిసిడీలు ఒంట్లు నేర్పించుకుంటే చాలు. కొంచెం వాడండి అయ్యా.
ఇక ఈ రీల్ వీడియోలో venu swamy గెటప్ చూసి అంతా నవ్వుకుంటున్నారు. మోడల్ మోడల్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. venu swamy అంటే జాతకాలు గుర్తుకొస్తాయి. సెలబ్రిటీల జాతకాలు ఇవేనంటూ ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. ప్రభాస్ పెళ్లి, సినిమాలు, ఆరోగ్యం అంటూ చెబుతూ ఉంటారు. సమంత నాగచైతన్య విడాకుల విషయాన్ని తానే ముందు చెప్పానని అంటారు. వరుణ్ తేజ్ లావణ్యలు కూడా విడాకులు తీసుకుంటారని ఇలా ఏవేవో పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. venu swamy మీద ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పుడూ మండిపడుతూనే ఉంటారు. ఇక సెలబ్రిటీలు అయితే తమ తమ ఇంట్లో కొత్త వాహనాలు కొన్న టైంలోనూ వేణుస్వామితో పూజలు చేయించుకుంటారు. రష్మిక కూడా ఇలానే పూజలు చేయించుకుంది. డింపుల్ హైతి, అశు రెడ్డి వంటి వారంతా కూడా venu swamy వద్ద పూజలు చేయించుకున్న వారేనన్న సంగతి తెలిసిన విషయమే. ఎప్పుడూ పూజలే కాదు, అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తానని అందరినీ నవ్విస్తున్నట్టుగా కనిపిస్తోంది ఈ వీడియో. venu swamy భార్య వీణా శ్రీవాణికి నెట్టింట్లో మంచి క్రేజ్ ఉంది. ఇక శ్రీవాణి, venu swamy ఇద్దరూ కలిసి ఓ రీల్ వీడియోను చేశారు. Reel with my real hero అంటూ శ్రీవాణి షేర్ చేసిన ఈ రీల్ వీడియో అందరినీ నవ్విస్తోంది.
ఇట్లాంటి అమ్మాయే కావాలని ఏమైనా కోరికలున్నాయా?
చదువుకున్న అమ్మాయి అయితే బెటర్.
ఏంటి బెటరు? తింటావా చదువుని? చదువుకున్న కాడి నుంచి నువ్వు నేను సమానం, బొంగు భోషణమని ప్రతిరోజు గొడవలు. పుట్టే పిల్లలకి ఏబిసిడీలు ఒంట్లు నేర్పించుకుంటే చాలు. కొంచెం వాడండి అయ్యా.
అయితే ఈ వీడియో మీద నెగిటివ్ కామెంట్లు కూడా కనిపిస్తున్నాయి. వీరిద్దరూ కలిసే ఉన్నారా, విడిపోలేదా అని ట్రోలింగ్ చేస్తున్నారు.